ఉమ్మడి నెల్లూరు జిల్లా వెంకటగిరి పోలేరమ్మ జాతరకు వెయ్యి మంది పోలీసులతో బందోబస్తు నిర్వహిస్తున్నట్లు CI Ramana తెలిపారు. జాతరకు ఎనిమిది స్పెషల్ పోలీస్ బృందాలుగా ఏర్పడి గస్తీ నిర్వహిస్తామని చెప్పారు. డ్రోన్, సీసీ కెమెరాలతో ఎప్పటికప్పుడు పరిస్థితిని సమీక్షిస్తామని అన్నారు.
శ్రీ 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 పోలేరమ్మ అమ్మవారి జాతర రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం సందర్భంగా తగిన ఏర్పాట్లు అన్ని శాఖలు ఎవరికి వాళ్ళు వాళ్ళ శాఖలో బాధ్యతలు అనేది ఇప్పుడు ఒక వారం రోజుల నుంచి పది రోజుల నుంచి కూడా ఈ కార్యక్రమాలు చేస్తూ ఉన్నాం. దీనికి సందర్భంగా ఈ యొక్క జాతరకి విచ్చేస్తున్నటువంటి యావన్ మంది భక్త ప్రజానీకానికి అందరికి కూడా మా పోలీస్ శాఖ తరఫున కొన్ని సూచనలు సలహాలు ఇవ్వదలిచి ఉన్నాము. దీనిలో ముఖ్యంగా మనకి పది పదకొండు రెండు రోజులు కూడా మనకి జాతర అనేది జరుగుతూ ఉంది. కాబట్టి మెయిన్ దూర ప్రాంతాల నుంచి, ఎందుకంటే చుట్టుపక్కల రాష్ట్రాల నుంచి కావచ్చు, అలాగే ఈ రాష్ట్రంలోనే వేరే దగ్గర నుంచి కావచ్చు, అందరూ కూడా తొమ్మిదో తారీఖు పదో తారీఖు భక్తులు ఎక్కువగా ఇక్కడికి సొంత ఇళ్ళకి రావడం జరుగుతుంది. అలా టెక్నాలజీని కూడా ఉపయోగిస్తూ ఉన్నాం. ఈసారి డ్రోన్ ఉపయోగిస్తూ ఉన్నాము. అలాగే మధ్యలో ఎవరైనా సరే అనుమానితులు దొంగతనాలు చేయడానికి, స్నాచింగ్లు చేయడానికి వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి ఈసారి క్రైమ్ పార్టీ టీములను కూడా ఎనిమిది టీములు స్పెషల్గా పెడతా ఉన్నాం. వీళ్ళు ఏం చేస్తారంటే అనుమానితులు అని ఎవరినైనా సరే గుర్తించినప్పుడు వాళ్ళ ఫింగర్ ప్రింట్స్ తీసుకుంటారు అక్కడే స్పాట్లో. ఏ ఏరియాలో అయితే బస్ స్టాండ్ ఏరియాలో bus stand, railway station railway station, అలాగే టెంపుల్ దగ్గర కావచ్చు, ఇంకా అన్ని ప్రాంతాల్లో మా టీములు తిరుగుతూ ఉంటాయి. ఎనిమిది టీములు పెట్టాం. ఆ టీములు అందరి దగ్గర కూడా పాపులర్ డివైజ్ అని ఒకటి ఉంటుందన్నమాట. దీనికి సంబంధించి పాత నేరస్తులు ఎవరైనా కనుక మా ఏరియాలో కానీ మన ఈ వెంకటగిరి చుట్టుపక్కల కనుక వచ్చినట్టయితే ఈ క్రైమ్ పార్టీకి అనుమానంగా తోచినట్టయితే ఇమ్మీడియట్గా వాళ్ళని సెక్యూర్ చేసుకొని వేలిముద్రలు తీసుకోవడం జరుగుతుంది. ఈ వేలిముద్రలు ఎప్పుడైతే వేస్తారో వాళ్ళ చరిత్ర మొత్తం, అదే పాత నేరస్తుడైతే వాళ్ళ చరిత్ర మొత్తం కూడా అందులోకి రావడానికి ఆస్కారం ఉంటుంది. సో దానివల్ల మేము ప్రివెంట్ చేయడానికి అన్ని రకాలుగా ఇది చేస్తాం. అలాగే కొంతమంది వీళ్ళందరినీ ఏది ఈ డబ్బా ఆట కానీ ఇంకేదో రకరకాలైనటువంటి గేమింగ్ యాక్ట్లు కొన్ని ఈ జాతరలలో జరుగుతూ ఉంటాయి. అవి కూడా పోయినసారి పూర్తిగా నిర్మూలించడం జరిగింది. ఈసారి కూడా కట్టుదిట్టమైనటువంటి ఏర్పాట్లు పెట్టి ఏమాత్రం అలాంటివి జరగకుండా మేము ప్రయత్నం చేస్తాం. ఈసారి ఏం చేశామంటే ఫ్రీ లైన్ కావచ్చు, హండ్రెడ్, త్రీ హండ్రెడ్, అలాగే విఐపి కావచ్చు, ఇన్ని ఒక నాలుగు క్యూ లైన్లు ఉంటాయి. ఈ నాలుగు క్యూ లైన్లకు సంబంధించి మనము ఒక్క వివిఐపి క్యూ లైన్ వరకు మాత్రము క్యూ లైన్ ఏం లేకుండా డైరెక్ట్గా రాజా వీధి నుంచి తీసుకొని వెళ్తారనమాట. డైరెక్ట్గా రిమైనింగ్ ఉన్నటువంటి ఫ్రీ లైన్ కావచ్చు, అలాగే hundred rupees three hundred rupees కావచ్చు, ఇది గతంలో పాత బస్ స్టాండ్ నుంచి మనం ఈ క్యూ లైన్లు పెట్టడం జరిగింది. ఈసారి ఏం చేస్తున్నామంటే అక్కడ కొంత ఎగ్జిట్ ఎంట్రీ రెండు ఒకే పాత బస్ స్టాండ్ దగ్గర ఉండటం వల్ల పోయిన సంవత్సరం కొద్దిగా ఇద్దరు క్లబ్ అయిపోయి అక్కడ కొంత జామ్ అయిపోయిన పరిస్థితి, ఒక two hours three hours jam అయింది. సో ఈసారి అలాంటి పరిస్థితి కలగకుండా ఏం చేశామంటే క్యూ లైన్ని ఎక్స్టెన్షన్ చేసి తూర్పు బజార్ తూర్పు వీధిలోకి మనం మళ్లించడం జరిగింది ఒక వంద మీటర్లు. సో మనకి ఎల్కేఆర్ లాడ్జ్ కాడి నుంచి మనం క్యూ లైన్లు అనేది ఎంట్రీ పెడతా ఉన్నాం ఈసారి. సో అది కూడా మనము పైన ఎండ లేకుండా వాళ్ళందరికీ అన్ని రకాలైనటువంటి ఈ టెంట్లు అవి కూడా ఏర్పాటు చేయడం జరుగుతుంది, ఎండ ఉంటుంది కాబట్టి. సో అక్కడి నుంచి ఎంట్రీ అయినటువంటి వాళ్ళు హండ్రెడ్ కానీ త్రీ హండ్రెడ్ కానీ తర్వాత ఫ్రీ లైన్ కానీ మొత్తం అటువైపు నుంచే వస్తాయన్నమాట. సో వాళ్ళందరూ వచ్చేసి మళ్ళీ మనము ఉత్తరం వీధి గుండా వచ్చేసి దర్శనం చేసుకొని అక్కడి నుంచి వెనుకున్నటువంటి కాలువ బొమ్మిడి కాలువ మీదుగా వాళ్ళు మళ్ళీ తిరిగి మళ్ళీ పాత బస్ స్టాండ్ వైపు రావడం జరుగుతుంది. పాత బస్ స్టాండ్ దగ్గరికి వచ్చేసిన తర్వాత మనము మళ్ళీ పాల కేంద్రం వైపు పోయేటువంటి వాళ్ళకి పాల కేంద్రం వైపు వేయించాము. లేదంటే ఇటే మళ్ళీ సేమ్ పాత ఎంఆర్ఓ ఆఫీస్ వైపు రావడానికి కూడా మనము ఈ తూర్పు వీధి నుంచి సగం రోడ్డుని వే లైన్లకి అంటే క్యూ లైన్లకి ఇచ్చాము. సగం వచ్చేసి ఎగ్జిట్ కూడా ఒకవైపు నుంచి ఇటు నేరుగా వచ్చేయడానికి అది కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కట్ చేసుకోవడం.
నమస్కారం. మన వెంకటగిరికి ప్రతిష్టాత్మకంగా సంప్రదాయంగా జరిగేటువంటి ముఖ్యమైనటువంటి పండగ వాతావరణం నెలకొన్నటువంటి శ్రీ శ్రీ పోలేరమ్మ జాతర అనేది చాలా ముఖ్యమైనది. దీనికి తగ్గట్టుగా పోలీస్ శాఖ, రెవెన్యూ శాఖ ఒక వారం రోజుల నుంచే ఎంతో కష్టపడి ప్రతి ఒక్క పాయింట్ని వెరిఫై చేసుకొని ఎటువంటి అసౌకర్యాలు కలగకుండా వచ్చే భక్తులకి అన్ని రకాలుగా మేము ప్రయత్నాలు చేస్తున్నాము. ఆ విధంగానే స్టాఫ్ని కూడా డిప్లాయ్మెంట్ చేయడం జరిగింది. ఒక్కొక్క స్టేజ్లో మా రెవెన్యూ శాఖ కానీ పోలీస్ శాఖ కానీ ప్రతి స్టాఫ్ అక్కడ డిప్లాయ్ చేస్తున్నాము. ఆల్రెడీ డిప్లాయ్మెంట్ ఆర్డర్స్ కూడా ఇచ్చున్నాము. మేము కూడా వెళ్ళి ఒక వన్ వీక్ బ్యాకే ప్రతి ఒక్కరిని వెరిఫై చేశాము. అక్కడ ఉన్నటువంటి విఆర్ఓస్కి కానీ విఆర్ఎస్కి కానీ ట్వంటీ ఫోర్ అవర్స్ మీరు డ్యూటీలో ఉండాలని చెప్పి తెలియజేశాము. మనకి ఎటువంటి అసౌకర్యం కలగకుండా, ఎటువంటి ఇబ్బందులు కలగకుండా ఈసారి డ్రోన్ వ్యవస్థ కూడా తీసుకొస్తూ ఖచ్చితంగా దాన్ని మొత్తం రికార్డ్ చేయడం జరుగుతుంది. కలెక్టర్ గారు, జాయింట్ కలెక్టర్ గారు, సబ్ కలెక్టర్ గారు అందుబాటులో ఉంటారు. దాన్ని నిరంతరం పర్యవేక్షిస్తుంటారు. మనకి పది పదకొండు తేదీల్లో ఎటువంటి లిక్కర్ కన్జ్యూమ్ చేయమని చెప్పి కూడా ఆర్డర్స్ వచ్చాయి. కాబట్టి అది ఖచ్చితంగా పాటిస్తాము.
మా ప్రభుత్వం తరపున, మా అధికారుల తరపున ఖచ్చితంగా మేము ప్రజలకు తెలియజేస్తుంది అంటే టూ డేస్ ఎటువంటి కన్జంప్షన్ ఇక్కడ జరగకూడదని మేము తెలియజేస్తున్నాము. ఎటువంటి మరి అసౌకర్యం జరగకూడదు. ఇక్కడ ఆల్రెడీ ఒక పదిహేను రోజుల నుంచి అందరినీ బైండ్ ఓవర్ కేసులు కూడా చేయడం జరిగింది, అందరినీ బైండ్ ఓవర్ చేయడం జరిగింది. కాబట్టి ఇక్కడ ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరిగినా కానీ ఇమీడియట్గా వాళ్ళ మీద యాక్షన్ తీసుకుంటాము. దాంట్లో అయితే ఎటువంటి మాట మార్చేది ఏమి ఉండదు, ఖచ్చితంగా వాళ్ళ మీద యాక్షన్ తీసుకుంటాం. ఈసారి ఖచ్చితంగా జాగ్రత్త జాగ్రత్త జరగాలి, జరుగుతుంది. మరియు విఐపీస్ గురించి మనకు ఆల్రెడీ కొన్ని ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చారు కలెక్టర్ గారు, సబ్ కలెక్టర్ గారు ఇచ్చినటువంటి ఇన్స్ట్రక్షన్ ప్రకారం ఫాలో అయ్యి మేము విఐపి దర్శనానికి సంబంధించిన ఏదైనా పాస్లు ఉన్నా కానీ మీకు తెలియజేస్తాము. ఎవ్రీథింగ్ అంతా మనకు కలెక్టర్ గారు, సబ్ కలెక్టర్ గారు ఆధ్వర్యంలో జరుగుతుంది. ఇంకా ఫర్దర్గా ఎప్పుడైతే మనకి స్టార్ట్ అవుతుందో అప్పటి నుంచి ఎండింగ్ అయ్యే వరకు మేము ప్రతి ఒక్కరూ అందుబాటులో ఉంటాము. కంట్రోల్ రూమ్స్ కూడా ఏర్పాటు చేయడం జరిగింది, జరుగుతుంది. అందులో మా స్టాఫ్ కూడా ఉంటారు. మా స్టాఫ్ నుంచి కూడా ఒక ఫోర్ మెంబర్స్ అందుబాటులో ఉంటారు. మన రెవెన్యూ ఆఫీస్లో, ఎంఆర్ ఆఫీస్లో కూడా ఒక కంట్రోల్ రూమ్ ఏర్పాటు చేయడం జరిగింది. ఆ త్రీ డేస్ నిరంతరాయంగా ఎవ్రీడే అప్డేట్స్ మేము హెడ్ క్వార్టర్స్ కలెక్టరేట్కి ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి నిరంతరాయంగా మేము దీన్ని అప్డేట్ చేస్తూ ఉంటాము. మా స్టాఫ్ అందుబాటులో ఉంటారు. మన ఆఫీస్లో కూడా ఆ డీటెయిల్స్ కూడా మీకు త్వరలో తెలియజేస్తాము. రేపటికల్లా మొత్తం డీటెయిల్స్ తెలియజేస్తాము. మరియు మనకి పార్కింగ్ విషయాలకు వస్తే విశ్వోదయ కాలేజ్ గురించి అక్కడ మనం